రైతు సోదరులు నమస్కారం అన్న. ఆంధ్ర తెలంగాణ రైతులకి అందరికీ నమస్కారం. నా పేరు జగదీశు, మా జగ dairyfarm అది రాజమండ్రి, మా తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మాది. మా దగ్గర 3-4 రోజులు కూడా murra జాతి బర్నీ గేదెలు జాఫరాబాద్ క్రాసింగ్ ఉంటాయన్న మా దగ్గర. ఒకసారి బలి చూపించన్న నువ్వు. ఇది బూరి జాతి అన్న. ఇది బూరి జాతి అన్న.
ఇది బూరి జాతనా?
ఇది పూటకు వచ్చి 10 లీటర్లు అవుతున్న, రోజు వచ్చి 20 లీటర్లు అవుతుంది ఇదేది. ఇంకా ఏంటంటే ఒక వారం ఒక 10 రోజులు లోపు ఉంటుందండి ఇది.
ఇదన్నా
ఇది murra జాతి అన్న. ఇది murra.
ఇది murra జాత.
ఇది రోజుకి వచ్చి 15 లీటర్లు 10 లీటర్లు అవుతుందన్న. ఇది murra జాతి. ఇది ఏంటంటే ఒక వారం అలా పడుతుంది. ఇది ఇది కూడా murra జాతి అన్న. ఇది రోజుకి వచ్చి 15 లీటర్లు అవుతుంది. ఇది
ఎన్ని రోజులు పడుద్ది అన్నది?
15 లీటర్లు అవుతుంది రోజుకి వచ్చి. ఇది ఒక వారం అలా పడుతుంది ఏంటకు.
వారం పడుద్దా?
ఇది పొద్దున నన్ను ఇలా రాత్రి నింది తెల్లకట్ల. ఇది ఈయన ఇది రోజుకి వచ్చి 14 లీటర్లు అవుతుంది. ఇది
ఇప్పుడు రోజుకి వచ్చి 14.
14 లీటర్లు అవుతుంది. ఇది murra జాతి అన్న.